మత్కర్మ కుర్మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. శ్రీమద్ bhagavadgita viswarupasandharsanayogam నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్లోకభావము: అర్జున, నా కోసమే కర్మ చేస్తూ నన్ను లక్ష్యంగా పెట్టుకొని నా భక్తుడై సంఘాన్ని త్యజించి ఎవరి పట్ల విరోధము లేనివాడు నన్ను పొందుతాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు గీతోపదేశము చేసినారు. ఈ శ్లోకము యొక్క వివరణము: భగవంతుని ఎవరు పొందగలరో ఇచ్చట చక్కగా వివరింపబడినది. ఐదు సద్గుణములను వచించి వానినెవడు కలిగియుండునో అతడు తప్పక భగవత్ సాయుజ్యమును పడయగలడని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు తెలిపినారు. ఈ మహోన్నత గుణములను అవలంబించినచో మోక్షభాగుడు కాగలడని స్పష్టము చేయబడినది. ఈ ఐదు గుణములు ఏవనగా ఇక్కడ స్పష్టముగా వివరించినారు. దైవకార్యములనాచరించువాడు, దైవమునే లక్ష్యముగా నెంచువాడు, దైవ తత్పరుడై ఉండువాడు, దైవభక్తుడు, సంగరహితుడు, సర్వభూతదయ కలవాడు భగవంతుని పొందగలడని విశదపరచినారు. శుభం.